నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
హెల్త్ ఇష్యూస్ తో బాధపడే వాళ్ళ సంఖ్య ఇవాళ రేపు మనం చూసుకుంటే అధికంగానే ఉంది.
అవును. అవును.
అందుకు నిదర్శనం ఏమిటి అంటే కిటకిటలాడేటటువంటి హాస్పిటల్స్.
అవును. అవును.
ఎప్పుడు చూసినా హాస్పిటల్ ఏమంటే తిరుగుతూనే ఉంటున్నారు.
తిరుగుతూనే
అంటే గ్రాంటెడ్ గా మనం హెల్త్ ని కనుక తీసుకుంటే ఒక్కసారి హెల్త్ పాడవడం మొదలు పెట్టిందంటే అప్పుడు తెలుస్తుంది హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ అని.
అవును. అవును. అవునవును. అంతవరకు తెలియదు వాళ్ళకసలు.
అమ్మో, అంతవరకు తెలీదు.
<chuckles> అవును.
నిజంగా దేవుడు మనకి ఆరోగ్యం ఇచ్చాడు అని అంటే ఆయన చాలా కరుణతో ఉన్నాడని మనం అనుకోవాలి కదండి.
అవును. అవును. అవును.
ఒక్కసారి హెల్త్ పోయింది అంటే ఇంకంతే.
అంతే.
అమ్మో, ఎవ్వరికీ హెల్త్ ఇష్యూస్ మాత్రం రాకూడదు.
హుహు. రాకూడదు.
మరి ఆల్రెడీ వచ్చేసేయండి, ఈ హెల్త్ ఇష్యూస్ తోనే బాధపడుతున్నాం ఒకదాని తర్వాత ఒకటి.
అవును.
అసలు లేకపోతే ఒకటే కొన్ని ఏళ్ల తరబడి మాకు సమస్యగా ఉంది.
అవును.
ఇప్పుడు స్కిన్ డిజీజ్ అయితే కొన్ని ఏళ్ళు ఉంటాయి, నేను అనుభవించాను కాబట్టి నేను దాని గురించి ప్రస్తావిస్తున్నాను.
అవును. అవును. నిజం.
సో ప్రత్యేకించి హెల్త్ ఇష్యూస్ ఏవైనా కూడా అండ్ ప్రత్యేకించి స్కిన్ కి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
అవును. హ్మ్. ఇప్పుడు స్కిన్ అనేటప్పుడు మా దానికి సంబంధించింది జనరల్‌గా జాతక రీతిగా రాహు, శని, కేతు ఈ మూడు గ్రహాలే ఉంటుంది. స్కిన్ గురించి.
స్కిన్ వాళ్ళే.
అవును. మేజర్‌గా వాళ్ళే. అప్పుడు వీళ్ళేందంటే జాతకంలో శని మాంది గ్రహం అయితేనో, లేదు రాహు, కేతులు వచ్చి మాందితో ఉంటేనో వాళ్ళకి స్కిన్ సంబంధించిన డిసీజ్ వస్తుంది. అయితే దీనికి మనం ఎట్లా చేయాలి ఏంది? ఇప్పుడు ఇంతకుముందు కూడా నా క్లయింట్లు ఫాలో అయిన మన దగ్గర రెమెడీస్ ఇచ్చాము. వాళ్ళకి అసలు ఏందంటే ఇప్పుడు మనం స్కిన్ సంబంధించిందంటే మనం ఏమంటారు పాండు రోగం అంటారు చూడండి. అదే.
పాండురోగం కానీ, సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ
ఆ! అట్లా ఉంటాయి కదా! సో, అట్లా ఉన్న వాళ్ళకి కూడా మనం అసలు రెమెడీస్ ఇచ్చాము.
సాల్వ్ అయిపోయా?
అది కూడా సాల్వ్ అయిపోయింది అసలు.
బాబా అమేజింగ్.
అది అసలు వాళ్ళ ఫోటోస్ కూడా పంపించారు మనకు. మంచిగా ఆ!
అంటే బిఫోర్ ఆఫ్టర్
<chuckles> అట్లనే. అయితే ఇట్లా చాలా మందులకు ఏమైతుందంటే మనం రెమెడీ ఇచ్చిన తర్వాత వీళ్ళవన్నీ ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చే రెమెడీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇది కాకుండా కొంతమందిలో వాళ్ళు పర్సనల్‌గా కూడా ఫాలో అవ్వచ్చు. సో, అది కూడా కొన్ని చెప్తాం మనం.
చెప్తారా?
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు చాలా మందులు ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళు జాతకం చూసుకొని కరెక్ట్ అయిన రెమెడీ ఫాలో అవుతారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజ రిజల్ట్ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
సరే కొంతమంది చేయలేదు. మన సరే ఇంట్లో ఉన్నాము. ఇప్పుడు ఇంట్లోంచే మనం ఎలా మొక్కు తీర్చుకోవాలి? సో, అట్లా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎట్లా పూజ చేయాలి? ఇంట్లో ఒకవేళ ఇంటి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటది అనుకోండి. ఆయన గురించి ఏందంటే సుబ్రహ్మణ్య స్వామి రాహుకేతులు జనరల్‌గా సర్పానికి అధిదేవత ఆయన స్వామివారు మురుగుడు.
అవును అవును అవును
సో, అక్కడ టెంపుల్ ఉన్నప్పుడు మన ఇంట్లో కోరిక ఏది ఇప్పుడు వాళ్ళకి ఏంది ప్రాబ్లమ్ ఉంది స్కిన్ సంబంధించింది. అసలు దేవుడి దగ్గర ఇంట్లో మొక్కుకోవాలి. మొక్కున్న తర్వాత ఆహ్, పెప్పర్ ఉంది చూడండి బ్లాక్ పెప్పర్ అది కొన్ని తీసుకో ఆ!
మిరియాలు
మిరియాలు అవి తీసుకొని ఒక ప్లేట్‌లో పెట్టుకోవాలి.
ఎన్ని తీసుకోమంటారు?
అంటే లెక్కని లేదు. జస్ట్ ఒక్క మురికి అంతే చేతిలో కొన్ని తీసి ఒక ప్లేట్‌లో పెట్టేసుకోండి.
చేతికి అలా వచ్చు.
నెక్స్ట్ వచ్చి కల్లుప్పు. ఇవి రెండు కూడా తీసుకొని పెట్టేసుకొని ఒక క్లాత్ ఒకటి తీసుకోండి. ఒక క్లాత్ అంటే అది ఏ కలర్ క్లాత్ అయినా ఉండొచ్చు. దేనికని పర్టిక్యులర్‌గా ఇట్లా మాక్సిమం వైట్ క్లాత్ అయితే కామన్ అది. తప్పేం లేదు. తీసుకొని దాంట్లో పెట్టేసుకొని పక్కన ఏదన్నా అమ్- అంటే మనం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటే అక్కడ మన బలిపీఠంని ఉంటది. బలిపీఠం అంటే ఆ స- గజస్తంభం ఉంది కదా, దాని ముందుకు అన్నమాట. అక్కడ వెళ్ళి అవి తీసుకెళ్లి ఆ గజస్తంభం ముందుగా ఒక బలిపీఠంలో ఒక చిన్న ఇదిలాగా ఉంది, దాని మీద పెట్టారు.
వాళ్ళు ఫుడ్ అది పెడుతుంటారు, అంటే అన్నం పెడుతూ ఉంటారు.
పెడతారు కదా. అందుకు అవును. అందుకని అందుకని కొన్ని ఏదో మన చే- తీసుకెళ్లే మిరియాలు కానీ పెద్ద కల్లుప్పు కానీ, కల్లుప్పుద పెట్టాలి, పెద్ద ఉప్పు.
ఉప్పు, కల్లుప్పు,
సో అవి తీసుకెళ్లి అక్కడ పెట్టాలి. పెట్టేసి అది మాక్సిమం మంగళవారం.
ఏ రోజున? మంగళవారం.
మంగళవారం తర్వాత రాహుకాలంలోనే పెట్టవచ్చు.
ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది.
కాలం ఉంటుంది, ఆ రాహుకాలంలోనే వెళ్ళి పెట్టవచ్చు. అయితే వీళ్ళు కోరిక ఏదైనా ఇప్పుడు మంగళవారం ఈ మంగళవారం పెట్టారంటే నేను ఇన్ని మంగళవారం తీసుకెళ్లి పెడతాను స్వామి, నాకు అసలు ఈ సమస్యల నుంచి బయట తీసుకురా అని చెప్పి మనం కోరుకోవాలి.
ఓకే, కొంచెం టైం పడుతుంది,
ఎందుకంటే స్కిన్ సంబంధించింది కొంచెం టైం పడుతుంది కదా. జనరల్ గా ఏంటంటే స్వామి వారి దగ్గర ఇప్పుడు ఈ మంగళవారం పెట్టాము, ఇట్లా తొమ్మిది మంగళవారం పెడతాము, లేకపోతే తొమ్మిది రోజులు కంటిన్యూగా పెడతామని మొక్కుకోవచ్చు.
ఓ ఓకే,
సో అలా మొక్కుని వాళ్ళు ఒకవేళ మధ్యలో పీరియడ్స్ టైం వస్తుంది అనుకోండి, ఆ మంగళవారం ఆపి నెక్స్ట్ మంగళవారం పెట్టవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
సో కానీ టైమింగ్ వాళ్ళు తొమ్మిది మొక్కుతారంటే తొమ్మిది మంగళవారము. సో అలా మొక్కేసుకుని కొన్ని కొన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రావాలి. ఇలా పెట్టేసి స్వామివారిని తొమ్మిది ప్రదక్షిణం చేసుకుని అక్కడ దాని తర్వాత గట్టిగా కోరుకుని రావాలి, ఆ సమస్యల నుంచి మేము బయటపడాలి. ఇది చాలా మంది తమిళనాడులో కూడా కొన్ని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో పెడతారు, మీరు కూడా చూసి ఉండొచ్చు. బలిపీఠం దగ్గర మిరియాలు, సో ఈ కళ్ళు ఉప్పు ఉంటుంది అని ఆ చాలా మందిలో అలా పెడుతున్నారు.
మిరియాలు, ఉప్పు ఉంటుంది. అమ్మవారి టెంపుల్స్ లో కూడా చూసాను నేను, బెంగళూరులో ఒక టెంపుల్ లో చూసాను.
బట్ అది ఎందుకని చాలా మంది తెలియదు.
తెలియదు తెలియదు.
అయితే ఇది ఎందుకంటే కల్లుప్పు మిరియాలు మన శరీరానికి కూడా చాలా అవసరమైంది. మనకు కూడా చూడండి, కరెక్ట్ అయిన ఉప్పు మన బాడీలో చేర్చుకుంటేనే మంచిది.
అవును,
అది కూడా స్కిన్ సంబంధించింది వస్తుంది. మిరియాలు కారం, సో ఆ కారం కూడా ఎంత అవసరమో అంత అవసరం మనకు మన ఫుడ్లో తప్పకుండా తీసుకోవాలి.
తీసుకోవాలి.
సో అది ఏంటంటే మనం మిర్చి పౌడర్ కంటే మిరియాలది పౌడర్ చాలా మంచిది అనమాట బాడీకి.
అవును అవును.
అట్లా ఆ రకంగా కూడా అది అప్పట్లో చెప్పెట్టారు. సో అది దేవుడికి సమర్పించడం వల్ల అది అక్కడ పెట్టేసి మనం మొక్కుని రావడం వల్ల అదేం పెద్ద ఖర్చు ఏం లేవు కదా, ఏముంటుంది చెప్పండి.
ఏముంది దానికి, మన నమ్మకమే అసలు సిసలు ఖర్చు.
ఆ అంతే, అది పెట్టేసి చేసుకుని రావాలి. ఇది వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర టెంపుల్ ఉంది వీలవుతుంది చేయవచ్చామంటే చేయండి. ఒకవేళ అట్లానే మాకు అసలు మాకు తొందరగా రెమెడీ కావాలి అనే వాళ్ళు జాతకం చూసి ఫుల్ అనలైజ్ చేసి దాని ప్రకారం మనం రెమెడీ చేయవచ్చు.
రైట్. అయితే ఈ రాహుకేతువులు కాకుండా ఇప్పుడు మీరు అన్నట్టుగా అనాలిసిస్ గురించి ఒకసారి ఆస్ట్రాలజీ గురించి మాట్లాడుకుంటే రాహుకేతువులు మేజర్ గా, రాహుకేతు శని మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి అని అంటున్నారు.
అది కూడా ఉంది. ఉమ్, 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 ఉమ్. అవును, శని. ఉమ్, అవును.
ఇవి మీరు అన్నట్టుగా ఆ ప్లేస్మెంట్స్ కాకుండా వేరే ప్లేస్మెంట్స్ లో ఉన్నాయండి, అయినా మాకు స్కిన్ ప్రాబ్లం వచ్చింది అని అంటే మరి ఎలా చూస్తారు మీరు?
ఉమ్, ఇప్పుడు అది ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళ జాతకంలో మేష లగ్నంలో పుట్టారు. ఆరే స్థానం ఏంటంటే వాళ్ళకి శరీరము అంటే ఆరోగ్యం గురించి కదా.
కన్యా, అవును,
ఆ ఆరే స్థానంలోనో లేదు లగ్నంలోనో, లగ్నంలో మాంది గ్రహం ఉంటే వాళ్ళ ఫేస్లో అసలు స్కిన్ ప్రాబ్లం, అసలు ఫేస్ పిగ్మెంటేషన్ కానీ, లేకపోతే వాళ్ళకి పింపుల్స్ వల్ల కానీ, లేదు ఏదో ఒక ఇష్యూ, డార్క్ స్కిన్ అయిపో వాళ్ళకి అసలు స్కిన్ డిసీజ్ తప్పకుండా వస్తుంది వాళ్ళకి.
ప్రాబ్లం వస్తుంది,
సో లగ్నంలో మాంది ఉన్నప్పుడు ఆ లేదా ఏదో ఒకటి.
ఏదో ఒకటి వస్తుంది, డార్క్ స్కిన్ అయిపోవటమో లేకపోతే స్కిన్ డిజీజ్ రావడము. ఓకే.
బట్ ఇట్లా వాళ్ళకి ఏమైతుందో కొంతమందికి అసలు బయట వెళ్తేనే చాలు చాలా ఏదో పింపుల్స్ లాగా వచ్చి మరీ ఇదైపోతుంది, స్కిన్ చాలా పాడైపోతుంది.
అవును
అట్లా ఉండే వాళ్ళు కూడా అది స్కిన్ సంబంధించింది. అది వాళ్ళ లగ్నాన్ని ఫేస్ లో వస్తుంది.
అది లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్తారు. ఓకే ఓకే.
సిక్స్ హౌస్ అనేటువంటి టోటల్ గా మన శరీరం గురించి ఉండేది. తర్వాత చాలా మంది చూడండి చంద్రుడు హౌస్ లో మాంది ఉంటే కూడా ఇలా జరుగుతుంది.
ఓ అంటే కర్కాటకంలో
అయితే మనం ఆ కర్కాటకం దాంట్లో మాంది గ్రహం ఉంటే కూడా వాళ్ళకి స్కిన్ ప్రాబ్లం వస్తాయి వస్తాయి.
స్కిన్ డిజీజ్ వస్తుంది.
ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఇప్పుడు రాహు కేతు శని దీనికి కారకుడు. ఇప్పుడు ఎట్లా పుత్ర కారకుడు గురువు అని చెప్తామో అలానే స్కిన్ సంబంధించిన గ్రహాల్లో సూర్యుడు సారీ ఆ ఈయన శని రాహు కేతులు.
రాహు.
కానీ ఇక్కడ మనకేమైతుంది, జాతక రీతిగా అనలైజ్ చేసి చేయాలని ఎందుకు చెప్తున్నాం అంటే కరెక్ట్ గా మనకు కనిపెట్టవచ్చు వీళ్ళకి సమస్య ఉందా లేదా, ఏ గ్రహానికి వశీకరణ పూజలు చేయాలి.
రైట్ రైట్
ఇప్పుడు మాంతికంటే నార్మల్ గా ఎంతో వెళ్తూ ఉన్నా కూడా ఎంతో మంది పూజ చేస్తున్నారు, సెట్ అవ్వదు.
రైట్.
మన చేయించే రెమెడీ వశీకరణం కదా, ఆ వశీకరణం మాందికి సెట్ అవుతుంది.
వశీకరణం చేస్తే సెట్ అవుతుంది.
మాంది వశీకరణం అది.
రైట్, అదే.
అందుకని మామూలుగా ఏంటంటే భయపడుతూ ఉంటారు, అట్లా ఏం భయపడాల్సిన అవసరం లేదు.
రైట్. అది ఒక్కసారేనండి, మళ్ళీ మళ్ళీ చేయిస్తూ ఉండాలా?
మాంది వశీకరణం లేదు, ఒక్కసారి జాతకం చూపించుకుని చేయించుకుంటే చాలు.
రైట్.
అయితే అది రానివ్వకుండా కొన్ని మెటీరియల్ వాళ్ళు ఇస్తారు కదా, సో మనం చేపించి పంపిస్తాం చూడు. ఆ మెటీరియల్ ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్లో సమస్య రాకుండా ఉండేదానికి వాళ్ళు పంపిస్తారు. దాన్ని ఎప్పుడైనా రిపీట్ చేసుకోవచ్చు, వాళ్ళు పూజ చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ ఉంటుంది అంతే.
పూజ చేసుకోవచ్చు, మనం మనం చేసుకునే విధంగానే ఉంటుంది.
సో అది ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా అవసరం పడుతుంది అనే దానివల్ల పంపిస్తారు వాళ్ళు పూజలు చేసి.
రైట్ రైట్ రైట్. మరి ఇట్లాంటి ప్రత్యేకించి స్కిన్ కి సంబంధించిన ఇబ్బందులతో కానీ లేకపోతే ఇంకేమైనా దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నారు, బయటపడలేకపోతున్నాం, ఎన్నో డాక్టర్స్ కి చూపించేశాము కానీ ఏమిటి రిజల్ట్ లేదు అని అనుకుంటే ఒక్కసారి మేడంని కన్సల్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి.
అవును.
సమస్యల నుంచి బయటపడి హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయండి.
ఇవాళ కూడా క్లయింట్ మీరు మాట్లాడారు విన్నారు కదా, అసలు టూ థౌజండ్ సెవెన్ నుంచి సఫర్ అవుతున్నా
మాట్లాడాను. సెవెన్ నుంచి మైగ్రెయిన్ అని బ్యాక్ పెయిన్ అని సఫర్ అవుతున్న అమ్మాయి P C O D six months periods రాకపోవడం ఏంటండి, నేనైతే చాలా షాక్ అయ్యాను.
P C O D problem అసలు.
ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత ఈ రోజు ఎంత హ్యాపీగా మాట్లాడింది, నాకు నిజంగా it made my day.
అవును అట్లా అంతే,
ఎందుకంటే మీ వీడియోస్ చూసి మీ మాట విని నేను మేడంని కన్సల్ట్ చేశాను అన్న మాట నాకు చాలా సంతృప్తినిచ్చింది.
నిజం నిజం అది.
<laughs> చాలా చాలా సంతోషం.
ఆమె అదే చెప్పారు నా దగ్గర కూడా చెప్పినప్పుడు, నేను red tv Padmini గారు చెప్పినప్పుడు సరే ఒక్కసారి ట్రై చేస్తాము, ఆమె నిజంగా అంటే మాటల్లో అర్థమవుతుంది కదా, మీరు ఏదో ఒట్టిగా చెప్తున్నారా నిజంగా చెప్తున్నారా అని వాళ్ళ జనులకు అర్థమవుతుంది కాబట్టి సో అప్పుడు నేను తీసుకున్నాను అని చెప్పి చెప్పారు.
<laughs> రైట్ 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 అంతే.
ఈ రోజు కూడా అదే మాట మేము మొదలుపెట్టాం.
రైట్. చాలా సంతోషం అనిపించింది. స్కిన్ సమస్యలతో బాధపడే వాళ్ళు వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుందో, నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో.
అవును అవును
సో ఖచ్చితంగా మీరు బాధపడద్దు, మీరు ఒకవేళ మందులు వాడితే వాడండి, ఒకసారి కన్సల్ట్ చేయండి. ఓకే రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు.
అవును.
నమస్తే.
నమస్తే.